మేమే పడుకుంటాం. ఎవరు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, మేమే వండుకుంటున్నాము.
మీరు పాడలేదు అసలు, పాడండి అసలు.
వీళ్ళు నారాయణ సారు చెన్నై ಅಲ್ಲ, ಯಾವ అయిపోయింది? ಇವರು ಕರ್ನಾಟಕ ಅವರು, ಕೊಪ್ಪಳಿಂದ ಬಂದಿದ್ದು ಇವರು. ಇವರು ಅನಿಸ್కుంటారు.
రెడీ అయినాయి. ఎవరికి ఇచ్చినారు వాళ్ళకి? మా ఉన్న వాట్సాప్ పెడితే మేము పిల్లి తీసుకుంటాము. ఎందుకంటే చెప్పాలి కదా ఏం చేయాలి. ఆఫీస్ పోతే ఆఫీస్ పోతావు కదా. నాకు చూపిస్తాను.
నమస్తే అండి. ఈరోజు అనంతపురం జిల్లా కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం సంబంధించి వివిధ లైసెన్స్ హక్కుల కోసం సీల్ టెండరు, ఆన్లైన్ బహిరంగ వేలం పెట్టామండి. ఈరోజు ఆ మూడింటిలో కలిపి ఈ ఆర్థిక సంవత్సరం అంటే వచ్చే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఒక కోటి ముప్పై ఆరు లక్షల యాభై వేల రూపాయలు హెచ్చుపాటు వచ్చిందండి. గతంలో ఈ పాట కేవలం ఒక కోటి రెండు లక్షల ఆరు వేల రూపాయలు మాత్రమే ఉంది. దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు పెరిగిందండి. ఇంకా మిగతా కూడా టెండర్ జరుగుతున్నాయి. అలాగే ఈ దేవస్థానం సంబంధించి దేవాలయ పునర్నిర్మాణం దాతల సహకారంతో చేస్తున్నాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున బాలాలయం చేసుకుని జూన్ నెలలో రాతి దేవాలయ ప్రతిష్ఠ చేయడానికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. స్వామివారికి సంబంధించి గర్భాలయము, విమానము, అర్ధమండపము, మహామండపం వర్క్ జరుగుతున్నాయి. అలాగే కోనేరు కూడా వర్క్ స్టార్ట్ అయింది. వీటికి సంబంధించి అంతా డొనేషన్ దాత దాతల దాతృత్వంతోనే చేస్తున్నాం. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఎంతమంది వస్తే అంతమందికి మంచి నాణ్యమైన రుచికరమైన భోజనం అరేంజ్ చేస్తున్నామండి. రాత్రిపూట ఇక్కడ దేవస్థాన ప్రాంగణంలో పడుకోవటం ఒక ఆచారంగా వస్తుంది కాబట్టి వారందరూ కూడా సాయంత్రం పూట టిఫిన్, వేడి పాలు అందిస్తున్నామండి. అలాగే ఈ దేవాలయం ఇరవై ఎనిమిది జరిగినప్పటికి కూడా ఇప్పటి వరకు ఏ విధంగా జరుగుతున్నాయో అన్ని కార్యక్రమాలు, అభిషేకం కానీ, ఇతర హోమాది కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కూడా కంటిన్యూ జరుగుతుంది. జరిగి భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు దేవస్థానం తరఫున చేస్తున్నాం.